శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈ రోజున ఫ్యామిలీ సర్కస్ సబ్జెక్ట్ ఇదండి. శీర్షిక కుసుమం ఫ్యామిలీ సర్కస్. ఈ రోజుల్లో ఫ్యామిలీ సర్కస్ ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూసొద్దాం. అలా వెళ్ళేసేసి అక్కడ ఫ్యామిలీ సర్కస్లో వింత వింత మనస్తత్వాలు, వింత వింత జంతువులు, కోతి నుంచి పుట్టాడు మానవుడు అని ఎప్పుడో చెప్పింది మనకి సూక్తి. అలాగే మనమందరం కూడా అంతే, జంతువుల నుంచే పుట్టాం కాబట్టి ఫ్యామిలీ సర్కస్లో ఓ జంతువులు లాంటి వాళ్ళమే. దీంట్లో క్రూర మృగాలు ఉంటాయి, సాత్విక గుణాలు ఉన్నటువంటి మృగాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారి అలా ఫ్యామిలీ సర్కస్లోకి తొంగి చూద్దామండి. ఈరోజు నా ఫ్యామిలీ సర్కస్ త్వరలోనే ఎత్తేస్తున్నారు, డేరా ఎత్తేస్తున్నారు, ఫ్యామిలీ సర్కస్ డేరా. జంతువులన్నీ బలహీనం అయిపోతున్నాయి, జంతువులన్నీ పారిపోతున్నాయి, జంతువులన్నీ బలైపోతున్నాయి. ఇక సర్కస్ ఏమి నడుపుతారు, నడిపించే సంధానకర్త. సో ఈ రోజుల్లో ఎవరు ఫ్యామిలీ అంటే ఇష్టపడటం లేదండి. ఫ్యామిలీ అంటే ఇష్టం లేకున్నా ఏదో తుతూ మంత్రంగానే ఇష్టం అన్నట్లుగా నటిస్తూ జీవిస్తున్నారు. నిజానికి మనుషులు అంటేనే జనాలకు అలర్జీ పుడుతుంది. దగ్గర వారంటే మరీ నచ్చడం లేదు. మరి ఫ్యామిలీ సర్కస్ అంటే కుటుంబ వ్యవస్థ అనేటువంటి పెద్ద సర్కస్ కూలిపోవడానికి కారణాలు ఏంటంటే, ఈ డేరా కూలిపోవటానికి ముఖ్యంగా ఎవరికి వారు అతి తెలివితేటలతో ప్రదర్శిస్తున్నారు. అతి తెలివిగా మేమే అతి తెలివిగానే భావిస్తున్నారు. చిన్న తప్పును కూడా భరించే శక్తి సహనం లేకపోవటమేనండి మనుషుల్లో. అందరూ సమానమే అనే వింత భావన చాలా బాగా పెరిగిపోయింది. పెద్దలు పిల్లలు అందరూ కూర్చొని మాట్లాడుకోవటం కానీ, లేకపోతే ఏదైనా కబుర్లు చెప్పుకోవటం కానీ, ఏదైనా విషయం గురించి డిస్కషన్ జరుగుతాం కానీ ఏమీ లేదు. ఎంతసేపు చూసినా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలలో, అంటే ముఖ్యంగా టీవీ సీరియల్స్లో, ఇంకేదైనా బయటకు వెళ్తే పబ్బులు హబ్బులు, లేకపోతే ఇంకేదైనా అమ్యూజ్మెంట్స్, లేకపోతే ఓయ్ పార్టీలు, ఇలాంటి వాటిలో మునిగిపోతున్నారు. ఎక్కడో ఉన్న సినిమా నటులు ఈరోజు ఉదయం ఏం చేశారో చెప్పగలుగుతున్నారు. బిగ్ బాస్లో రేపేం జరగబోతోంది, ఎవరు ఎవరిని ఏమంటారు, నాగార్జున ఎవరిని ఎలిమినేట్ చేస్తాడు, ఈ డిస్కషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. కానీ ఇంట్లో వారు ఎప్పుడు ఏమి చేస్తున్నారో చెప్పలేని దుస్థితి వచ్చేసింది. అసలు ఇంట్లో సిక్కుగా ఉన్నారా, అనారోగ్యంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, తిన్నారా తినలేదా, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, ఏం అక్కర్లేదు. మనం ఇంటికి వచ్చామా, ఏదైనా పడుకున్నామా, లేచామా, వెళ్ళిపోయామా, ఇది పరిస్థితి.
ప్రతి చిన్నదానికి అలిగి దగ్గర వారికి కూడా దూరం జరుగుతున్నారు. ప్రతి చిన్నదానికి అలిగి సూసైడ్ టెండెన్సీ ఎక్కువైపోయింది. సూసైడ్స్ చేసుకోవటానికి వెనకాడట్లేదు. అందుకని పెద్దవాళ్ళు భయపడి చేస్తున్నారు. ఎవరిని ఏమంటానికి వీల్లేదురా బాబో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. జరుగుతున్న కళ్ళ ముందు జరుగుతున్న అకృత్యాలు కానీ అసభ్య దృశ్యాలను కానీ చూసి నోరు మూసుకుంటున్నారు పెద్దవాళ్ళు. ఎవరో ఒకరి నోటి దురుసుతనం కుటుంబం మొత్తం చిన్న భిన్నం కావడానికి కారణం కూడా అవుతుంది. ఒక్కడు దుశ్శాసనుడున్నా చాలు, ఒక్కడు సైరంధుడున్నా చాలు, ఒక్కడు ఇంకెవరైనా హిరణ్యకశిపుడు లాంటి వాడున్నా చాలు, రావణాసురుడు లాంటి వాడున్నా చాలు, ఆ ఫ్యామిలీ సర్కస్ మొత్తం చిన్న భిన్నం అయిపోతుంది. ఈ ఆర్థిక సమస్యల వల్ల ఇంటి పెద్దలు సరిగ్గా దృఢంగా బలంగా మేనేజ్ చేయలేకపోవటం కూడా ఒక కారణం. ఆర్థిక సమస్యలు బ్యాలెన్స్ అవ్వట్లేదు, మరి ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఏం ఖర్చులు? విలాసవంతమైన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. వినోదానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. చిరుతిళ్లకు సంబంధించిన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అంతే తప్ప అరే కుటుంబం అందరం కలిపి అమ్మకు కానీ నాన్నకు కానీ చేతికిస్తేనే కానీ సాగిపోదు జీవితం. నాన్న రిటైర్ అయిపోయాడు, నాన్నకి పెన్షన్ రాదు, కాబట్టి ఈ విషయంలో నా ఉద్యోగం నుంచి నాకు వచ్చే శాలరీలో నాన్నకి షేర్ చేయాలని చెప్పి మగపిల్లలకి అనిపించట్లేదు. ముఖ్యంగా ఆడపిల్లలే ఉద్యోగం చేసుకుంటూ నాన్నలకు డబ్బులు పంపిస్తున్నారు. నాన్న కుటుంబాన్ని ఆదుకో, కుటుంబాన్ని చూసుకో, నాకు తెలుసు అన్నయ్య నీకు పంపించట్లేదు అని అనిపిస్తుంది అని. పూర్వకాలంలోది. ఇప్పుడు అలా కాదు, ఎవ్వరికి వాళ్ళే యథేచ్ఛ. అమ్మా నాన్న ఎలా బతుకుతున్నారు, పస్తులు పడుకుంటున్నారా, గంజి తాగుతున్నారా, లేకపోతే ఏమిటి ఏం అక్కర్లా. నాన్న రిటైర్మెంట్ అయ్యాడు కదా, నాన్నకి పెన్షన్ వస్తుంది కదా, నాన్నకి ప్రావిడెంట్ ఫండ్ వస్తుంది కదా, నాన్నకి బెనిఫిట్లు వస్తాయి కదా, వాటితో ఎంజాయ్ చేస్తారులే అని ఇంకా నాన్న నీకు పిఎఫ్ వచ్చాయి కదా, పెన్షన్ అవన్నీ వచ్చాయి కదా, మరి వాటిలో కూడా మాకు కొంచెం పంపిస్తే మేము ఎంటర్టైన్ అవుతాం, ఇక్కడికి వస్తున్నటువంటి జీతాలు సరిపోవట్లేదని మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అట్లాగే ఇంట్లో భార్యాభర్తలు పేరెంట్స్ ముందుగా చీటికి మాటికి తగాదా పడుతూ ఉంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు చేయి చేసుకుంటూ ఉంటే ఇంటిల్లిపాది ఏదో దిగులతో ఉంటూ ఉండేవారు. ఇప్పుడు అసలు లోన్లీనెస్ అయిపోయింది. ఎవరికి వాళ్ళే చిన్న భిన్నం, ఎవరికి వాళ్ళే లోకం పోకడా, ఎవరికి వాళ్ళే దారి తెన్ను అన్నట్టుగా భార్యాభర్త ఇద్దరు ఒక ఇంట్లో ఉంటే, మరి కోడలు కొడుకు ఒక ఇంట్లో, కూతురు అల్లుడు ఒక ఇంట్లో, వేరే వేరే ఊళ్ళల్లో వేరే వేరే ఇళ్లల్లో, ఒకవేళ ఒక ఊరిలోనే ఉన్నా ఒకే ఊరిలోనే ఉన్నా వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళ ఉద్యోగాలను బట్టి వాళ్ళ పరిసరాలను బట్టి అక్కడ ఇల్లు తీసేసుకొని ఇల్లు కట్టేసుకొని స్థిరంగా ఫిక్స్ అయిపోయి ఉంటున్నారు.
నాన్న అమ్మ బతికున్న నాళ్ళు ఆ ఇంట్లో ఉంటారులే, ఆ తర్వాత ఆ ఇంటిని మనం పంచుకోవటం ఏదో చేయొచ్చు అన్న ఆలోచన. అలాగే వీళ్ళు కూడా <clears throat> మన ఆరోగ్యం బాగున్నంత వరకు హుషారుగా ఉందాం, ఎప్పుడైతే ఆరోగ్యం చెడిపోయిందో అప్పుడే వాళ్ళని రమ్మందాం వస్తారు అన్న భావన, లేకపోతే ఒక ఆయాన్ని చూసుకోవటం చేస్తున్నారు. ఈ రోజున 50+ 60+ వచ్చిన ప్రతి ఒక్కడికి కూడా భేషజాలు ఎక్కువైపోయినాయి. 60 ఏళ్ల వయసు వచ్చినా కూడా తరిగిపోతుంది. ఇదివరకు ఉన్నటువంటి పూర్వం ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ, పూర్వం ఉన్నటువంటి సభ్యత సంస్కారాలు అవన్నీ పోయి ఆ స్థానంలో మంకు పట్టుదలలు, మొండితనాలు ముఖ్యంగా చోటు చేసుకుంటున్నాయి. ఏంటండి, వాడి బతుకు వాడు బతకనియండి, యాచకో యాచకో శత్రువు అన్నట్టుగా స్త్రీకి స్త్రీయే శత్రువు అవుతుంది. ఈ రోజుల్లో ఎవరినైనా అమ్మల్ని కానీ అత్తల్ని కానీ అట్లాగే ఎవరినైనా ఈ రోజున ఎలా ఉంది, ఈ రోజున స్టూడెంట్స్ ముఖ్యంగా యంగ్ గర్ల్స్, ఉద్యోగం చేసే టీనేజ్ గర్ల్స్ పరిస్థితి అంటే బాబోయ్ చెప్పలేమండి, మేము ఆడదానిగా సిగ్గుపడుతున్నాను, ఈ రోజున ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియంది ఏముంది ఆడవాళ్ళు అని చెప్పి ఆడవాళ్లను ఆడవాళ్లే అసహించుకునే స్థాయికి దిగజారిపోయింది ఆడజాతి. అంటే నేను మొత్తాన్ని అనట్లేదు, ఇది వర్తించే వాళ్ళకి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి సమస్య అయిపోతుంది. అత్త ఒకింటి కోడలే అన్నట్టుగా ముఖ్యంగా కోడళ్ళ విషయం గురించి చెప్తున్నారు. అలాగే మరి కూతుళ్ళు ఒక ఇంటి కోడలే కదా, మరి ఆ అత్త ఏంటి, ఆ ఇంటి అత్త కూడా కంప్లైంట్ చేస్తుందిగా నీ కూతురు గురించి, నీ కూతురు పరిస్థితి, నీ కూతురు వ్యవహారం, నీ కూతురు నడవడిక అక్కడ అలాగే ఉంటుంది కదా, దాని గురించి మాట్లాడరు. తన కోడల గురించి, తన కోడలు వచ్చి తన కొడుకుని తన నుంచి వేరు చేసిందని ఇలా మాట్లాడుకుంటున్నారు అందరూ. మరి నిజంగా ఆర్థిక సమస్యల వల్ల ఇంటి పెద్దలు సరిగ్గా దృఢంగా ఉండట్లేదు. నెక్స్ట్, అన్ని ఫ్యామిలీల్లో గొడవలు కొట్లాటలు చూసి ఫ్యామిలీ అంటే దడుచుకుంటున్నారు. కొంచెం ఆ మాత్రం ఈ మాత్రం భయం ఉన్న వాళ్ళు కూడా, బలహీనతలు ఉన్న వాళ్ళు కూడా ఏదైనా ఇంట్లో గొడవ జరిగిపోగానే వెంటనే స్కూటర్లు వేసుకున్నో, బళ్ళు వేసుకున్నో, లేకపోతే నడిచో ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, లేకపోతే బయట గడిపేసి ఇంట్లో భోరున తుఫాను లేగింది, చెలరేగింది, సునామీ చెలరేగింది, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారులే అమ్మా నాన్న కాసేపు ఆగితే మళ్ళీ కలిసిపోతారు అని చెప్పి ఎవ్వరూ జోక్యం చేసుకోవట్లేదండి. ఎవరి దాన వాళ్ళు ఎవ్వరికి సపోర్ట్ చేయకుండా ఎవరి దాన వాళ్ళు చల్లగా జారుకుంటున్నారు బయటికి. నిజంగానే వాళ్ళు అనుకున్న విధంగా కొంచెంసేపు అయిన తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి 10, 11 ఇద్దరు పడుకొని ఉంటారు, కామ్గా ఉంటుంది, మర్నాడు మామూలే. ఈ అన్యోన్యంగా ప్రేమతో అవగాహనతో ఉన్న ఫ్యామిలీస్ కనబడకపోవడంతో నిజంగా ఆ వ్యవస్థపై ఒక చులకన భావం ఏర్పడిపోతుంది. మరి అట్లాగే ఆ ఫ్యామిలీస్ అన్నింటిలో కూడా ఈ వ్యవస్థపై ఒక నమ్మకం పోయిందండి. యువత పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు ఈనాడు.
31 దాటినా సరే పెళ్లి ముచ్చట ఎత్తడమే లేదు. మ్యారేజ్ వద్దులేండి, ఎంజాయ్ చేస్తున్నాం కదా లైఫ్, వద్దులేండి అని. ఇంకా చెప్పాలంటే కొన్ని IT రంగంలో ఉన్నటువంటి పెళ్లి కానటువంటి యూత్ అనుకుంటున్న మాటలు ఏంటంటే, ఇప్పుడు పెళ్ళి అవసరమా మనకి, పెళ్ళి లేకుండా సహజీవనం చేస్తే సరిపోతుంది కదా. నెక్స్ట్ ఓకే పెళ్లి చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఈ వయసులో నాకు 40 ఏళ్ళు, నీకు 35, ఇప్పుడు పిల్లాడు పుట్టో పిల్ల పుట్టు దాన్ని పెంచో, ఎటు అమ్మా నాన్న మన దగ్గర ఉండరు, వాళ్ళని పెంచి పెద్ద చేయటం ఇవన్నీ మనకెక్కడ బేబీ కేర్ సెంటర్, అబ్బో ఇప్పుడు నిజంగా వాడికి గనక స్కూల్లో చేర్పిస్తే ఎల్కేజీ దగ్గర నుంచి ఆలోచిస్తే లక్షలు ఖర్చు, ఇదంతా ఎందుకు అవసరమా? ఎటు శాశ్వతంగా వెళ్ళిపోతూ ఉంటాం పిల్లల దగ్గర ఉన్న, అదేదో నాకు నువ్వు నీకు నేను ఒక పిల్లగా ఒక పిల్లాడిలాగా చూసుకుందాం మన ఇద్దరం అన్న ఆలోచనలోకి వచ్చేసింది యువత. ముఖ్యంగా 31 దాటినా పెళ్లి ముచ్చట్లు ఎత్తడం లేదు. గత 30-40 ఏళ్లలో మనస్పర్ధలు గొడవలతో విసిగి వేశారిన జనం అలాంటి వ్యవస్థ వద్దు బాబోయ్ అని తమ పిల్లలకు నేరుగానే చెప్పగానే చెప్తున్నారు. అలాంటి పడుతున్నటువంటి బాధలు పడుతున్నటువంటి తల్లులు, ముఖ్యంగా భార్యా బాధితులు కానీ భర్త బాధితులు కానీ ఈ రోజున పిల్లలకి నూరిపోస్తున్నారు. వద్దురా నాయన, హ్యాపీగా ఉన్న నాళ్ళు ఎంజాయ్ చేయండి రా లైఫ్, పెళ్ళిళ్ళు ఎందుకురా, మేం చేసుకొని ఏమనుభవించాను రా బాబు అని చెప్పుకుంటున్నారు పిల్లలతో. ఇక ఆర్థిక అవసరాలు, వ్యత్యాసాలు పోల్చుకోవటం తదితర కారణాల వల్ల కూడా కుటుంబ వ్యవస్థ నిలబడలేకుండా పోతుంది. అసలు షేర్ చేసుకోవట్లేదు ఎవరు కూడా. కుటుంబంలో ఏ ఖర్చులు ఉన్నాయి, ఏంటి ఆర్థికంగా అవసరం ఏముంది, ఈ డిఫరెన్సెస్, శాలరీస్ డిఫరెన్సెస్ ఇవన్నీ కంపేర్ చేసుకోవటం, ఇవన్నీ నాకు తక్కువ వచ్చింది దానికి ఎక్కువ ఉంది, అదే ఎక్కువ ఇంటికి ఖర్చు పెట్టాలి, నేను పెట్టలేను, నా దగ్గర డబ్బులు లేవు, పెద్దోడికి బాగా ఖర్చు ఉంది, అన్నయ్యకి ఖర్చు, అన్నయ్య జీతం కూడా ఎక్కువే, ఏం చేయట్లేదు, నేనెందుకు చేయాలి, నేనెందుకు తీయాలి డబ్బులు, ఇట్లా వివిధమైనటువంటి పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు ఇంట్లో. దానివల్ల కూడా ఈ ఫ్యామిలీ సర్కస్ డేరా ఎత్తేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనుషులంటేనే విలువ లేకుండా పోయింది ఇంట్లో. నువ్వంటే నువ్వు, వాడు చెయ్యెత్తితే చెయ్యెత్తుతాం, తండ్రి మీద గొంతు పిసికేసి తల్లిని కొట్టినటువంటి పిల్లలు ఉన్నారు, బండబూతలు తిడిచినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి కూడా ఉంది ఈరోజు. ఉన్మాదంతో తల్లిని తిడుతున్నారు, తండ్రిని తిడుతున్నారు, ఏం తిట్లు తిడుతున్నారు, ఇంకా తాతయ్య అమ్మమ్మ బతుకుంటే వాళ్ళని ఏం తిడుతున్నారో కూడా తెలియని విషయం. ఎవరిని ఎవరు తిడుతున్నా వెళ్ళి ఇన్వాల్వ్ అవ్వటం కానీ మందలించడం కానీ చేయట్లే, కామ్గా ఉంటున్నారు, ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంతే.
ఒక మనిషిని చూస్తే మరో మనిషికి బోర్ వచ్చేసేసింది ఇంట్లో. హాయ్, గుడ్ మార్నింగ్ అని చెప్పుకోవటం కూడా లేదు. ఎవరి దారిన వాళ్ళు టీ కప్పులో టీ లేకపోతే కాఫీను తాగుతూ ఆ సోఫాలో కూలబట్టం. ఏ విధంగా కూలబట్టం మామూలుగా కాదండి, కాళ్ళు రెండు పైకి ఎగేసుకొని కూర్చొని కూలబట్టం, గుంజీలు తీసినట్టుగా అట్లా తయారైపోతున్నారు. ఇక అధిక జనాభా, సుఖలాలస, సుఖాలకు అడ్డు వచ్చిన వారిని అంతమొందించే టెంపరితనం కూడా వచ్చేసేసింది. ఎంతవరకు వెళ్ళిపోయారని అంటే చివరికి హత్యలు చేసే స్థాయిలో కూడా దిగజారిపోయారు. ఎట్లయినా కుట్రలు పన్నేసేసి ఎవరినో వాళ్ళని పట్టుకొని బాగా తన్నించాలి బయట, అప్పుడు కానీ ఈ రోగం కుదరది అన్నయ్య గారిది, అయితే ఈ నాన్నని ఏదో విధంగా ఏదో చేయాలి, ఈ టైప్లో అయిపోయారండి అందరూ కూడా. మధ్యవర్తిత్వం వహించే పెద్దలు కూడా కరువైపోయారు. ఎవరు రావట్లే. మధ్యవర్తిత్వం వహిస్తే వై నీకెందుకు ఈ మధ్యలో, you are not involved, వెళ్ళిపో అని చెప్పేసేసి తరిమేస్తున్నారు. పైగా అవమానాల పాలవటం, మధ్యలో వెళ్ళి మనం ఏదైనా కల్పించుకున్నా ఇంకా ప్రాణానికి కూడా ముప్పు ఏర్పడే రోజులు వచ్చేసాయి మధ్యలో వెళ్ళి ఏదైనా తగాదాల్ని తీర్చాలన్నా. దీంతో ఎవరిష్టం వాళ్ళదైపోయిందండి. ఇక కుటుంబ నిర్వహణ ఒక ఆర్ట్, ఒక కళ. ఆ కళ అందరికీ లేకపోవటం వల్ల కూడా వ్యవస్థ మరి అతలాకుతలం అయిపోతుంది. ఈ రోజున ఆ వ్యవస్థ కూడా అతలాకుతలం అయిపోతుంది. నిజంగా చెప్పాలని అంటే మానవ ప్రవర్తనపై కనీస అవగాహన లేని దుస్థితి వచ్చేసింది. ప్రతి వాళ్ళు కూడా రఫ్ అండ్ టఫ్గా వ్యవహరిస్తున్నారు, ఇంట్లో మొరటుగా ప్రవర్తిస్తున్నారు. ఏంటో తెలియదు, స్నానం చేసి వెళ్ళరా అంటే స్నానం చేసి వెళ్ళడు వాడు. జుట్టు పిచ్చిగా పెంచేసుకుంటాడు. ఏంటమ్మా డ్రెస్సు అసలు, ఏదమ్మా చీర కట్టుకో, లేకపోతే చక్కగా ఓణి వేసుకో అని అంటే అస్సలు వినట్లేదు. తల్లో పూలు పెట్టుకో, అస్సలు వినట్లేదు. అసలు స్నానం చేయటం కానీ బ్రష్ చేయటం కానీ ఏమీ లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వంటగదిలోకి వెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన కాఫీలు, వాళ్ళకి కావాల్సినవన్నీ. అసలు పిల్లలకు ఒక రూమ్స్ అంటూ కేటాయించిన తర్వాత ఆ రూమ్లోకి తల్లి తండ్రి వెళ్ళటానికి భయపడే దుస్థితి వచ్చింది ఈ రోజున. అసలు తల్లిదండ్రి కానీ తాత అమ్మమ్మ ఎవ్వరు వెళ్ళరు ఎవరి గదిలో. భయం భయం. ఆ గదిలోకి వెళ్తే ఏం తిడతారో, ఎందుకు వచ్చావు పర్మిషన్ లేకుండా, నన్ను అడగకుండా అంటారో అన్న భయంతో తల్లిదండ్రులే వెళ్ళట్లే. ఎవరి గదుల్లో వాళ్ళు ఇండివిజువల్, ఎవరి గది, పెళ్ళానికి పెళ్ళాం గది, భర్తకు భర్త గది, పిల్లలకి పిల్లల గదులు, ఇలా ముందే నిర్ణయం చేసుకుంటున్నారు, ఫిక్స్ అయిపోతున్నారు. ఏమీ లేని గదులు లేని వాళ్ళు ఇద్దరు ఏం చేస్తారంటే ముందు గదిలో మసారాలోనో ఎక్కడో ఒకటి కూర్చుంటున్నారు ముసలి వాళ్ళు, తాతయ్య అమ్మమ్మలు. ఎవరైనా పెట్టింది తిని ముష్టిలాగా తిని జీవితం గడిపేస్తున్నారు. నేను నా భార్య, నేను నా భర్త అనే సిద్ధాంతం పోయిందండి, ఎప్పుడో సంకనాగిపోయింది. ఇప్పుడు అసలు నేను నా భార్య లేదు, నేనే నేను నేనే అనే భావంలో అటు భార్యామణి కానీ ఇటు భర్త గారు భర్త శిఖామణి కానీ ఇద్దరు అలా వచ్చేసారు.
నేనే నేను, నేను నేనే అనే పాలసీ వచ్చేసిందండి. పిల్లలకు పెళ్లి కాగానే వేరుపడేయటం ఆచారమైంది. ముందే చెప్పేస్తున్నారు, అమ్మా మ్యారేజ్ అయిపోయినారే, మ్యారేజ్ అయిపోగానే తక్షణం నువ్వు ఇక్కడ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, 16 రోజుల పండగ వరకే ఇక్కడ పరిమితం, తర్వాత ఏదైనా ఇల్లు చూసుకొని ఆఫీస్ దగ్గర ముందే అక్కడ చేరిపో, ఎందుకంటే ముందే అంచెనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని ముందే చెప్తున్నా నేను, కానీ మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి పేరెంట్సే నాటేస్తున్నారు ముందే. వాళ్ళకు కూడా అది కాదు నాన్న అనే లోపల అమ్మాయి గిల్లుతోంది కోడలు, ఏ ఛాన్స్ ఇచ్చినప్పుడు పిచ్చోడా ఏంట్రా నువ్వు వెళ్ళిపోయమంటుంటే అని. అట్లాగే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు కూడా, మామయ్య గారు మేము వేరేగా ఉంటాం, ఎందుకంటే నాకు వంట దోసిస్తుంది, ఎలా బాధ్యతలు తెలుస్తాయి, లేకపోతే అత్తగారి మీద ఆధారపడి ఉంటే వంట నేర్చుకోవాలి, మరి అత్తగారి దగ్గర ఉంటే గారాబం పెరుగుతుంది, నాకు పని రాదు కదా, అందుకే కొంతకాలం నేను మా ఆయన, మా ఆయన నేను ఉంటాం అని చెప్పేసేసి నైస్గా చెప్పేసేసి వేరే కాపురాలు పెట్టేస్తున్నారు. ప్రతి దానికి కూడా ఇలాగే అయిపోతుంది. ఇంట్లో ఉంచుకోవాలంటే భయపడుతున్నారు, నిజంగా ఏ గొడవలు వచ్చేస్తాయో పెళ్ళానికి నువ్వు కోడలికి అని అట్లా దూరం చేసేసుకుంటున్నారు. అంచెనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలని ముందే డిసైడ్ అయ్యి చెప్పేస్తున్నారు. రే నాన్న పెళ్ళవంగానే మీరిద్దరు వేరేగా సపరేట్గా ఉండాలి, ఇదేమి డిస్టర్బెన్స్ ఏం కాదు, అమ్మకు ఓపికన్నంత వరకు నా చేసి పెడుతుంది, నా ఓపికన్నంత వరకు నాలుగు డబ్బులు ఉన్నాయి, పిఎఫ్ వస్తుంది, ప్రావిడెంట్, లేకపోతే బయట జాబ్ ప్రైవేట్ జాబ్ చేస్తాం, మేమిద్దరం మా లైఫ్ ఎట్లా ఊళ్ళోనే ఉంటున్నాం కాబట్టి సెల్ ఫోన్ మాట్లాడుకుందాం, వారానికి ఒకసారి నేను కానీ లేకపోతే నువ్వు కానీ కార్ వేసుకొని మా ఇంటి నువ్వు నీ ఇంటి నేను అలా రావటం చేద్దాం, వీలైతేనే, అది కూడా కుదిరితేనే అని చెప్తున్నాడు తండ్రి ముందు. కుటుంబ విలువలు కట్టుబాట్లు ఇక ఉండటమే లేదు. ఎవడిష్టం వాడిదే అయ్యే రోజులు దాదాపు అయిపోయింది. ఎవడిష్టం వాడిదే. మందు బాటిల్స్ ఇంట్లోకి తీసుకొచ్చేసి తమ గదుల్లో పెట్టేసుకుంటున్నారు. నిజంగా ఒక దుశ్చర్య. ఈ మధ్యకాలంలో ఒక దారుణం జరిగింది నాకు తెలుసు. ఒకడు బాగా డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయాడండి. నాకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ ఒకటే ఉంటుంది, ఆవిడ తల్లి, తండ్రి లేడు, కూతురు అమెరికాలో ఉంటుంది, ఈవిడ ఒక్కటే ఉంటుంది. ఆ కొడుకు ఫారిన్ కంట్రీస్లోనే ఎడిక్ట్ అయ్యాడు మందుకి వాటికి డ్రగ్స్కి. అక్కడ చెల్లెలు తన్ని తరవేసేసింది, నా కాపురం చెడిపోతుంది రా నాయన ఇక్కడ ఉంటే పో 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 అని చదివేసింది. ఏదో చదువుల కోసం అని పాపం తమ్ముడిని ఆదరించి పిలిచింది. ఆ తర్వాత అతను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి ఎక్కువైపోయి హైదరాబాదులో చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటేనే తన గదిలోనే సిగరెట్లు, తన గదిలోనే మందు, తన గదిలోనే గర్ల్ ఫ్రెండ్ని తీసుకొస్తున్నాడు అమ్మ ముందే. అమ్మ ముందే జరగరాని అకృత్యాలు, అమ్మ ముందే అసభ్యకరమైన సన్నివేశాలు, అమ్మ ఎదిరించి ఏదైనా మాట అంటే అమ్మ మీద చెయ్యి చేసుకోవటం, అమ్మని కొట్టటం, డ్రగ్స్కి బాగా అడిక్ట్ అయిపోయాడు. అప్పటికి 2-3 కౌన్సిలింగ్ సెంటర్స్లో, 2-3 ఇలాంటి మానసిక ఆసుపత్రుల్లో చేర్చిన ప్రయోజనం లేని వ్యవహారంలాగా తయారైంది. ఇంకేముంది, గాలికి వదిలేసింది. ఆవిడ దారిన ఆవిడ ఆధ్యాత్మికంగా ఆవిడ జీవితం ఆవిడ గడిపేస్తుంది. అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ, భార్యాభర్తల మధ్య బలమైన బంధాలను ఇప్పుడు లేవు. అంతా బలహీన పడిపోయి నాశనం అయిపోయినాయి. సమస్త మానవ సంబంధాల సంస్కృతి అంతం అవుతుందేమో అనే భయం ఎప్పుడో మొదలైంది. ఇంకా ఇక్కడ ఎప్పుడో మృగ్యమైపోయింది. అన్ని సంబంధాలు ముడిపడింది కేవలం ఆర్థిక సంబంధాలతోనే. ప్రస్తుతం నడుస్తుందంతా ఒక ఆడంబరం, ఒక ఆర్భాటం, ఒక తెలియని తనం, తెలివిలేని తనంతో నడుస్తున్నాం మనం. ప్రస్తుతం నడుస్తుంది ఈ ఆడంబరం, ఈ నాటకం, ఈ షో కూడా కొన్నాళ్ళకి తెరమరుగైపోతుంది. ఈ షో ఆపేస్తున్నాం. సర్కస్ ఫ్యామిలీ అనేటువంటి షో. జంతువులన్నీ బలైపోతున్నాయి, జంతువులన్నీ మారిపోతున్నాయి, జంతువులన్నీ పారిపోతున్నాయి, జంతువులు శుష్కించిపోతున్నాయి. జంతువుల మధ్య జంతువుల మధ్య తగాదాలు వచ్చి ఒకదాన్ని ఒకటి మింగేసే స్టేజ్లోకి వచ్చేసాయి. మరి దుస్థితి ఏర్పడిపోయింది. కాబట్టి జంతువులు లేని ఈ సర్కస్ నడవలేదు కాబట్టి ఫ్యామిలీ షో అనే సర్కస్ ఈ డేరా కూల్చివేస్తున్నాం, డేరా ఎత్తేస్తున్నామండి. నమస్కారం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.